కృష్ణంరాజు గారితో మీరు యాక్ట్ చేస్తున్నప్పుడు ఒక సెట్‌లో వర్క్ చేస్తున్నారు ఒక మూవీకి.
ఉమ్.
ఒక కాలొచ్చింది. ఆహ్, కృష్ణంరాజు గారి భార్య యాక్సిడెంట్‌లో చనిపోయారు అని చెప్పేసి. మీరక్కడ కృష్ణంరాజు గారి పక్కనే ఉన్నారు.
అవును, అక్కడ రౌండ్ ఆఫ్లో పది మంది ఉన్నాం.
ఆ కాల్ వచ్చినప్పుడు ఆయన ఎలా ఆయన ఎలా స్పందించారు? అది మీరు కళ్ళతో చూసారు కాబట్టి ఒకసారి చెప్తారా?
ఆయన సడన్ షాక్. ఆయన షాక్ అంటే అసలు టోటల్గా చనిపోయిందని చెప్పలేదు తనకు కూడా.
ఓకే.
ఏదో చిన్న యాక్సిడెంట్ అంటే హాస్పిటల్లో తీసుకెళ్లారంట అని ఆయన చెప్పాను అన్నారు.
హ్మ్.
హాస్పిటల్లో తీసుకెళ్ళి తీసుకెళ్ళారు ఆయన అన్న కూడా సడన్గా స్టాప్ షూటింగ్ షూటింగ్ ప్యాకప్, ఇమ్మీడియట్గా ఎక్కి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
ఇమ్మీడియట్గా ఎక్కి వెళ్ళిపోయి మళ్ళీ ఎందుకో కిందకి వెళ్ళాడు. కిందకి నుంచి మళ్ళీ వచ్చేసి మళ్ళీ ఒక గంట చేసి వెళ్తానులే అని అన్నారు.
హ్మ్.
అంటే కింద హాస్పిటల్కి వెళ్ళారంట, ఏడ్చి వెళ్ళిందంట. అంటే వాళ్ళ మేనేజర్లు ఎవరో చెప్పారు, తెలీదు.
ఆయనకి తెలీదు చనిపోయారని. హ్మ్.
మళ్ళీ వచ్చి ఒక గంట రెండు గంటలు షూటింగ్ చేశాడు.
హ్మ్.
షూటింగ్ చేసి అంటే ప్రొడ్యూసర్ లాస్ అవుతాడో ఏమన్నా అనుకుంటారేమో అని ఏమనుకున్నారు మరి.
హ్మ్.
మళ్ళీ వచ్చాడు, మళ్ళీ పైకి వచ్చి మళ్ళీ ఒక గంట రెండు గంటల దాకా చేసి, ఆ సరే నేను వెళ్తున్నాను, ఇంకా రేపు పెట్టుకోబాకండి, నేను అక్కడ రేపు అక్కడే ఉంటాను అని చెప్పని సాయంత్రం నైట్ ఫ్లైట్కి వెళ్ళిపోయాడు ఆయన.
హ్మ్.
వెళ్ళేటప్పటికి అక్కడ ఇది అయిపోయింది ఆవిడ. అంటే టోటల్గా ఆయన వెళ్ళాక మా మేమందరూ మేనేజర్లు ఏంటి అని అంటే చెప్పారు అప్పుడు మాకు అందరు మేనేజర్లు, ఇలాగ చనిపోయింది ఆవిడ, యాక్సిడెంట్లో చనిపోయింది అని చెప్పాను.
హ్మ్.
ఏదో బట్టల కోసం వెళ్తా బట్టలు తీసుకొని యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పాను.
ఎక్కడ జరిగింది యాక్సిడెంట్ అది?
చెన్నైలో
చెన్నైలో. ఈ మధ్య కాలంలో వాళ్ళ పిల్లల్ని కలిసారట మీరు?
కృష్ణ గారి పిల్లల్ని కలిశారండి. మొన్న ఒక సినిమాతో కలిశాను వాళ్ళని. రెబల్ చేసేటప్పుడు చాలా ఇదిగా చేశాను ఆయనతో కూడా.
హ్మ్.
రెబల్ అంటే ఈ కథ అయిపోయిన తర్వాత రెబల్ తర్వాత వచ్చి చేశాను.
అవునవునవును.
అప్పుడు కూడా ఆ రోజు నేను ఉన్నా గుర్తు చేశాను సార్కి,
హ్మ్.
సార్ ఆ రోజు నేను ఉన్నానండి. అవునా అన్నాడు. ఆయన మర్చిపోయి ఉంటాడు కదా, అదే గుర్తు చేసిన ఆయనకి, ఉన్నా నేను ఉన్నానండి అన్నా.
అవునవును.
ఓకేరా అని చెప్పి, జాగ్రత్తగా బాగున్నారు అందరు బాగున్నారు అలా అడిగాడు.
హ్మ్.
మొన్న ఇతను రోషన్ చేశాడు సినిమా ఒకటి, ఏది శ్రీకాంత్ గారి అబ్బాయి.
ఆ!
దాంట్లో అదే కృష్ణరాజు గారి అమ్మాయి రెండో అమ్మాయి అనుకుంటా, ఆర్ట్ డైరెక్టర్ చేస్తున్నారని అలా చేస్తున్నారా ఏమో తెలియదు నాకు.
ఓకే.
ఆ సినిమాలో కలిసింది వాళ్ళ అమ్మాయి.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకొక అమ్మాయి వచ్చి కూడా దాంట్లో అదే సినిమాలో కలిసాను అందరికి చెప్పాను. వాళ్ళ నాన్నగారు వాళ్ళ నాన్నగారు నాకు తెలుసమ్మా, నాకు బాగా ఏ సినిమా ఏ సినిమా ఫలానా ఫలానా సినిమాలు అవన్నీ చేశాను.
హ్మ్. హ్మ్.
చాలా హ్యాపీగా ఇదయింది ఆవిడ.
హ్మ్. ఎలా ఉంటారు వాళ్ళు?
బాగుంటారు పిల్లలు, మంచి కలుడు సంబంధంగా ఉంటారు, కొత్త పాత.
హ్మ్. హ్మ్.
ఆవిడ బాగా కదా ఆవిడ ఒక ఆర్ట్ డైరెక్టర్ లాగా చీపురు తీసుకుని ఊడి చేస్తున్నది అప్పుడే ఆవిడ.
అంత పొజిషన్‌లో ఉండి.
అంత పొజిషన్లో ఉండి కూడా మేమంతా ఆశ్చర్యపోతుంటాం.
హ్మ్. హ్మ్.
ఆ డైరెక్టర్ అంటే అన్నీ చేస్తూ ఉంటారు కదా.
<chuckles>
అ- అట్లా దాంట్లో చూశాను. తర్వాత తను ఏదో చేసుకోబోయే ఆవిడ కూడా ఆ డైరెక్టరు అని చెప్పాను.
ఓకే.
తను అమ్మాయికి ఏదో మ్యారేజ్ ఏదో అవుతున్నట్టుంది, తను చేసుకోబోయేది కూడా ఆ డైరెక్టర్ ఏమన్నా చేసుకుంటున్నది తెలిసింది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇద్దరు కలిసి చేస్తున్నారు ఆ సినిమా, ఆ డైరెక్టర్ తను కూడా ఉన్నాడు, ఇద్దరు కలిసి చేస్తా అన్నారు అనేది అదే అని చెప్పని తెలిసింది నాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బాగా కళ్ళు సొంతంగా ఉంటారండి ఆడపిల్లలు, చాలా బాగుంటారు, సరదాగా ఆ, మాట్లాడుకుంటూ. ఆ అమ్మాయి అక్కడ ఓడవలసినంత ఆశ
అంతే గదా! కృష్ణంరాజు గారి కూతురు, ప్రభాస్ చెల్లెలు.
ఆ,
ఆహ్, ఆహ్, అంత పెద్ద కుటుంబము, అంత పెద్ద నేపథ్యము.
ఆ, ఊడుతుంది, ఆ ఎడ్నెట్టుద్ది ఇడ్నెట్టుద్ది.
వచ్చి ఒక సినిమా సెట్‌లో చీపురు పట్టుకొని ఊడవాల్సిన ఆ!
పాపం నేను అనుకున్నాను ఏంది వీళ్ళకి ఇది ఇంకా అంటే ఆ గర్వం లేదు మనుషులకి, ఉమ్, చాలా సింపుల్గా వెళ్తూ ఉంటారు, గర్వం లేదు మనిషికి.
హ్మ్.
ఆమె కూడా నేను చూసినట్లో ఈ ప్రభాస్ది కలికి సినిమా అండి. ఇప్పుడు ఆ, అశ్విని దత్ గారు వాళ్ళ అమ్మాయి కూడా చాలా లారీలు తిరుగుతూనే ఉంటుందండి చూడు.
హ్మ్.
అది కూడా ఆ సినిమా కూడా చేశాను నేను, రెండు రెండు మూడు నెలలు చేశాను అది కూడా.
అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఉమ్, సతీష్ మాస్టర్ అని ఫైట్ మాస్టర్ ఆయన చేసాడు ఒక ఫైట్, దానిలో నేను చే నేను చేశాను, ఒక పది ఇరవై ఇరవై రోజులు చేశాను. ఆవిడ కూడా అసలు ఆ నిద్ర ఉండదండి ఆవిడ, చాలా లాదులు ఆయనకంటే ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది.
ఓకే.
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ కంటే కూడా ఎక్కువ ఈవిడే పని చేస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎక్కడ ఎవరు నుంచున్నా కానీ నా దగ్గరికి వెళ్ళి రైట్ రా తెల్లారుతో నైట్ కూడా.
హ్మ్.
ఉమ్.
ఒక సినిమా అంటే పిచ్చి అంతే.
ఉమ్. అంటే వాళ్ళే ప్రొడ్యూసర్స్ కదా, అశ్విని దత్ గారు అమ్మాయి ఒక్కతే అమ్మాయి అనుకుంటాను.
హ్మ్. అవును.
చా- నీకు నీకు మేనేజర్ కూడా అలా తిరగడు.
ఓకే.
ఆవిడ ప్రతి మనిషి అమ్మో ఎడు ఎడిపోతే మళ్ళీ ఈవిడ వస్తుందేమో అన్న భయంగా అందరూ అట్లా ఉంటారు. చాలా లారీలు తిరుగుతూనే ఉంది ఆవిడ. నేను ఇరవై రోజులు పని చేశాను, ఇరవై రోజులు ఆవిడ అలాగే ఏ ఎంతసేపు ఏం చేస్తున్నావు నువ్వు పాసుకొని పోయి అవసరం
<chuckles>
అలా అలా ఇది ఉంటుంది ఆవిడ.
అంటే కృష్ణంరాజు గారి ప్రస్తావన వచ్చింది కాబట్టి, ప్రభాస్‌కి సంబంధించిన ఒక క్వెషన్ అడిగి మీ కెరీర్ వైపు వెళ్దాం మళ్ళీ.
అదే. ఉమ్.
మామూలుగా ఒక ఫైటర్ ఎళ్లి ఫైట్ చేస్తే యూనియన్ నుంచి డబ్బులొస్తాయి.
ఉమ్.
ప్రొడ్యూసర్‌లు యూనియన్‌కి ఇస్తారు. యూనియన్ నుంచి మీరు తీసుకుంటారు. ఇదొక ప్రాసెస్.
అవును,
బట్ ఒక ఫైట్ చేసినందుకు ప్రభాస్ గారు మీకు పదివేలు ఆయన సొంత డబ్బులు ఇచ్చారట.
సాహో సినిమా చేశానండి.
ఓకే.
మటన్ షాప్లో ఫైట్ చేశాను. నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి,
హ్మ్.
నా చేతిలో రెండు కత్తులు ఉంటాయి. రెండు కత్తులతో నేను ఆయన నరుకుతూ ఉండాలి, ఎటు తిరిగితే అటు నరుకుతూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఆ, దాన్ని ఆయనకి ఇంత కూడా సులుకు పడకుండా నేను ఫైట్ చేశాను.
హ్మ్.
దానికి ముందు చైనా వాడిని ఒక అతను చైనా వాడు అతనితో పనిచేశాడు.
ఓకే.
తగిలితే ఈయనకి హ్యాండ్కి దెబ్బ తగిలింది.
హ్మ్.
తర్వాత నన్ను చూసి భయపడతా భయపడతా చేశాడు.
ఓకే.
ఒకసారి రెండుసార్లు వన్ మోర్లు చేశాము. తర్వాత చేశాను, రెండు కత్తులతో ఫైట్ చేశాము. బాగా ఆయనకి బాగా నచ్చిన నచ్చినట్టు చేసుకుంటూ వచ్చాను బాగా.
కంఫర్ట్గా అయిపోయింది
సింగిల్ టేక్, ఇక్కడ నుంచి అక్కడ దాకా సింగిల్ టేక్ కొట్టుకుంటూ వెళ్ళారు రెండు కత్తులతో పట్ట పట్ట.
ఓకే.
ఎక్కడ మా ఇద్దరికి కూడా ఇద్దరు కూడా ఎక్కడ గ్యాప్ లేదు. అది ఆయనకి బాగా నచ్చి ఆయనకి డైరెక్టర్ గారికి నన్ను వాటేసుకొని ఆయన పదివేలు చేతులు తీసి చేతిలో పెట్టాడు. మంచి ముందు కొట్టాడు సాయంత్రం. అది
అంటే పదివేలు రావడం గొప్ప కాదు, అంత పెద్ద హీరో నుంచి ఒక ప్రశంస అది.
గొప్ప కాదు, అవును.
సో ఎలా అనిపించింది అది?
నాకు చాలా హ్యాపీ, చాలా చాలా హ్యాపీ అనిపించింది. నేను కూడా చాలా మందికి చెప్పాను సార్ ఇచ్చాడని. బట్ డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు.
ఆహా!
బయటకు వచ్చినాక ఇచ్చాడు డైరెక్టర్ గారు. ఆ స్పాట్లో సార్ ఇచ్చాడు, డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు.
ఆ! ఓకే.
ఇప్పుడు ఏదో సినిమా ఇంకేదో ఉందట్టుకుంది ఆయన మన రిలీజ్కి ప్రభాస్ గారిది.
ఓకే.
ఎవరికి? డైరెక్టర్ గారికి. ప్రభాస్ గారు కదా అయింది కదా,
సుజిత్ గారిదా? ఆ! నాని గారితో స్టార్ట్ అవుతుంది.
నాన్నగారితో
హ్మ్.
డైరెక్టర్ గారు కూడా ఇచ్చారు. అందుకే వాళ్ళు దాని గురించి చైనా చైనా మాస్టర్ యుద్ధం చేస్తూ ఉన్నాడు, ఒకే టేక్లో చేయాలని దాని గురించి చాలా మందిని పెట్టి వాళ్ళు రోజు డెమోలా చేస్తూ ఉన్నారు. మనకు అలవాటే మా గురువుగారి దగ్గర, రాజు మాస్టర్ గారి దగ్గరికి ఈ ఖర్చు పెట్టలేను.
ఆయన మిమ్మల్ని అందరిని తీర్చిదిద్ది వదిలేసారు కదా!
ఆ సరు రుద్ది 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 వదిలేసి నా కొడకలార పొండి బతకండి ఈ అలవాటు అయింది నాకు.
<laughs> <laughs>
లాస్ట్లో దొరికాడు మాస్టర్ గారు. బాగా ఒరిస్సా సినిమాలు బాగా చాలా చేశారు రాజు మాస్టర్ గారు.
ఓకే. హ్మ్.
ఆయన ఇవన్నీ బాగా మనల్ని రుద్ది రుద్ది వదిలేశారు.
హ్మ్.
నేను ఒకటి రెండు సార్లు చూసుకున్నాను, తర్వాత ఓకే బాబు అని చెప్పాను.
హ్మ్.
ఒరే నీకు ఇంకో రెండు సార్లు సార్ లేదు బాబు టేక్ టేక్ చేశాను, సింగిల్ టేక్లో కొట్టుకుంటే లేను అసలు.
హ్మ్.
ఒకసారి చూడండి, అది చాలా ఇదిగా ఉంటుంది.
అవును.
ఆయన వాటేసుకుని పదివేల రూపాయలు పెట్టాడు. తర్వాత అక్కడ నుంచి బయటకు వచ్చినాక డైరెక్ట్ గారు ఒక పదివేలు పెట్టాడు.
హ్మ్.
కంటిన్యూ పది రోజులు వచ్చే కూర్చొని తిను అంతే, నువ్వేం చేయదు.
<laughs>
డైలీ పేమెంట్ తీసుకురా,
డైలీ పేమెంట్ పేమెంటే.
ఆ పేమెంట్ పేమెంటే నువ్వేం చేయదు ఇక్కడ చాలు నాకు ఈ మొక్క, నాకు ఈ మొక్క చాలు.
ఆ! ఆ!
ఇంకో టెన్ డేస్ బయట ఉందో వచ్చి డైలీ వచ్చి కూర్చొని తిని ఇది తీసుకుని వెళ్ళిపోయాను.
హ్మ్. <chuckles> సూపర్.
పది రోజులు ఫుడ్ ఫుడ్ పెట్టాడు మాస్టర్ గారు. మాస్టర్ గారు అయిపోయింది అవి కాదు, వాడు డైలీ వస్తాడు, ఏడేకి వచ్చి అటు తింటాడు కూర్చుంటాడు, వాడిని ఏం మీరు ఏమనద్దు అంటే అది బాగా నచ్చింది వాళ్ళకి.
హ్మ్.
అలా
ఇప్పుడు ముప్పై ఆరేళ్ల సినీ ప్రయాణం. అంటే ఇండస్ట్రీలో చాలామంది మీకు సపోర్ట్ చేశారు. అండ్ మీ కష్టం మీరు పడ్డారు. బయటకొచ్చారు. ఈరోజు సక్సెస్ అయ్యారు. అయితే ఇక్కడ నా క్వెషన్ ఏందంటే, ఇండస్ట్రీ కాకుండా బయట నుంచి ఇన్నేళ్ల కెరీర్‌లో మీకు అండగా నిలబడ్డ వ్యక్తి ఎవరైనా ఉన్నారా?
నాకు ఉన్నారండి వ్యక్తి, జంగారెడ్డిగూడెం నరేష్ గారని, నరేష్ ఆనందం అని ఇద్దరు ఉన్నారు.
ఓకే. హ్మ్.
నా పర్సనల్గా కొంచెం మనకి చేదోడుగా వాదోడుగా నాకు కొంచెం కలిసి వచ్చారు.
అంటే ఎలా వాళ్ళు ఫ్రెండ్సా? లేకుంటే బంధువులా?
బంధువులు కాదు, ఫ్రెండ్సే,
ఫ్రెండ్సే. ఆ!
టోటల్గా ఫ్రెండ్సే, బంధువులు బంధుత్వం ఏం కాదు.
హ్మ్. హ్మ్.
నాకు మంచి ఫ్రెండ్లీగా చేదోడుగా వాదోడుగా మంచిగా నాకు వాళ్ళకి ఉండ కొంచెం అనుబంధంగా బాగా బంధుత్వం అంత అనుబంధంగా ఉంటాం అందరం కలిసి.
హ్మ్. హ్మ్. ఓకే.
చేదోడు ఎదురుగా నాకు బాగా కలిసి వచ్చారు వాళ్ళు, మంచివాళ్ళు.
హ్మ్.
అతను కూడా ఒక ఆర్టిస్టే, మంచి సౌండ్ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంత నేను కాదు, వాడు మంచి పర్లేదు, మంచి సౌండ్ అయినా నాకు ఒక ఫ్రెండ్లీగా ఒక బంధుత్వం అంతలాగే ఉంటాం అసలు.
<chuckles> హ్మ్. ఓకే. అంటే సాయం అంటే ఎలాంటి ఒక అండగా నిలబడ్డారు?
అంటే అన్ని మనకు అన్నింటిలో ఏదైనా గబకన ఏదైనా అర్జెంటుగా కావాలన్నా ఏదైనా అమౌంట్ అయినా పర్లేదు అంటే ఇంతవరకు ఎప్పుడు నేను ఎవరిని చేసి ఆపలేదు.
హ్మ్. అవును.
బట్ ఆ లెవెల్లో కూడా అడిగేవాళ్ళు ఏదైనా కావాలన్నా కూడా అనే అవసరమైనా కూడా అని పాపం అతను అడిగేవాడు.
ఓకే. చెప్పు రామకృష్ణ ఏమన్నా అవసరమైతే చెప్పు అనేవాళ్ళు. హ్మ్.
అతను మంచి డిస్ట్రిబ్యూటర్ కూడా, పర్లేదు ఏ టైంలో ఎప్పుడైనా అడగవచ్చు నన్ను అన్న ఇదిగా ఉంటాడు అతను.
ఓకే. హుహు.
వాడు ఫ్యామిలీ అంతా కూడా
సో, అంత మంచి స్నేహం ఉండడం అదృష్టమే. <chuckles>
మంచి నాకు బాగా కలిసి వాళ్ళు. జంగారెడ్డిగూడెం వాళ్ళు, నరేష్ గారు ఆయన పేరు, ఆయన ఫ్రెండ్ వచ్చి ఆనంద్.
ఓకే. హ్మ్.
వీళ్ళిద్దరు కూడా బాగా, ఇక అంతమించి ఎవరిని అడగలేదు నేను. అంత లోతులో నాకు వాళ్ళు బాగా మా మన బంధుత్వం అంత ఇదిలా నాకు చేయడానికి కూడా సిద్ధంగా ఏదైనా హెల్ప్ చేసేదానికి ఆయన ఇదయ్యాడు. నేను అంటే నాకు అంత అవసరం, కష్టాల్లో కష్టాలు అన్నీ వస్తుంటే తట్టుకొని ముందుకు వెళ్ళినాడే ఆ గొప్పోడు అనేది అదే మా తాతగారు నాన్నగారు చెప్తూ ఉండేవాళ్ళు.
హ్మ్.
అని నేను ఎవరిని గబకన చేయదాను.
అండ్ ఒక్కసారి మీ కెరీర్ విషయానికొస్తే మీరు చెప్పారు ముగ్గురు మొనగాళ్ళలో చేశానని చెప్పారు. తర్వాత రాజశేఖర్ సినిమాల్లో ఆవేశం, అంకుశం ఇవి చేశానని చెప్పారు. బట్ ఎన్ని చేసినా సరే అప్పటికి ఒక జస్ట్ ఒక నార్మల్ ఫైటర్.
అవును అవును అవును
బ్యాక్‌గ్రౌండ్‌లో ఎక్కడో ఉండేవారు. ఆహ్, సో, కెరీర్ ఇంకా స్ట్రగులింగే. ఎస్టాబ్లిష్ అవ్వలేదు.
స్ట్రగ్లింగే.
రామకృష్ణ జీవితంలో ఈ సినిమా చాలా కీలకమైన మలుపునిచ్చింది. ఇక్కడి నుంచి నాకు ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చింది అని అట్లాంటి సినిమా ఏముంది?
నాకు మిర్చి కాడి నుంచి బాగా అందుకుందండి.
హ్మ్.
మిర్చి దగ్గర నుంచి నాకు శివగారు ఏవో చెప్పటం, అతను అనలర్సు ఒక అతను చెన్నై మాస్టర్ అనలర్సు, నాకు మంచి ఫ్రెండ్ అతను,
ఓకే. హ్మ్. ఓకే.
సేమ్ నాలాగే ఉంటాడు, నాకు కొంచెం మంచి బాగా లవ్లీగా ఉంటాడు.
హ్మ్.
ఆయన కూడా అప్పండవనే. అతను చేశాడు మిర్చి. మిర్చికి ఆయన డైరెక్టర్ గారి కన్నా ఆయనకి చిన్న లింక్ కుదిరింది ఆ డిస్కషన్లో.
ఓకే.
ఇక రామకృష్ణ ఈడే బయట మాస్టర్ అన్నాడు నాతో డైరెక్టర్ గారు.
హ్మ్.
సార్ నాకు చెన్నైలో తెలుసండి, నాకు నాకు కార్డు ఇప్పిస్తా అన్నాడు అప్పుడు చెన్నైలో.
హ్మ్. హ్మ్.
సరే ఇక్కడ ఇక్కడ ఉన్నాడుగా ఇక పట్టుకోకను అన్నాడు. ఆ ఫైట్ దగ్గర నుంచి నాకు అతను బాగా లింక్ అయ్యాడు. ఆ ఫైట్ కాడ నుంచి మనకి గట్టిగా అప్పుడు నూట పది కేజీలు అయ్యి ఎయిట్ నేను ఆ ప్రభాస్ అన్న ఆ చేతిలో టుస్ తిరిగా నేను, ప్రభా రెయిన్ ఫైట్లు ప్రభాస్ చేతులు.
హ్మ్. హ్మ్. అవునవును. Rain fight.
అక్కడ నుంచి సింగం చేశాను. హిందీలో చంపడదు ఇంకా ఆయనతో ఇతనితో. హిందీలో చాలా సినిమా చేశాడు.
ఓకే.
ఎవరు డైరెక్ట్గా మన మాస్టర్ గారు
మాస్టర్తో. అయితే ఇక్కడ నాకు డౌట్, యాక్చువల్గా మిర్చి సినిమా కొరటాల శివ గారికి చాలా first movie.
First movie
Fight master కంటే కూడా ఫైటర్ని ముందే పెట్టుకున్నారంటే మీ ఇద్దరికి ముందు నుంచి బాండింగ్ ఉందా?
నాకు ముందు నుంచి పరిచయం ఆయన.
ఎలా అది ఒకసారి చెప్పండి.
అంటే రైటర్ కదా ఆయన.
అవును,
అంటే రైటర్గా పరిచయం నాకు. రెండు మూడు సార్లు నాకు పరిచయము. నిన్ను నిన్ను మంచి విలన్ చేసేస్తాను అంటు అంటుండేవాడు. అంటే అంటుండేవాడు మనకి మనమే విలనం ఏంటి, ఏదో సరదాగా అంటుండే అన్నట్టుగా. అంటే తనది గుంటూరు పక్కన కదా, అట్లాగా నాకు అతను ఒక ఏరియా ఇది కదా, అట్లాగా కొంచెం పరిచయం బాగా.
అవును,
నిన్ను ఎప్పుడో మంచి విలన్ చేస్తాను విలన్ చేస్తాను అంటా ఉండేవాడు. నేను కూడా పక్కింటికి ఇలా ఇలా అనుకుంటుండేవాడు ఆయన ముందు.
<laughs>
ఇలా ఆయన మాట అన్నప్పుడు అలా మనం కూడా ఇంకెక్కడో ఇది అవుతాం కదా అనుకునేవాడిని. అది ఆ మిర్చిలోనే ఒక మంచి ఫైట్ చేయ రామకృష్ణ, ఆ మిర్చిలోనే ఆ రెయిన్ ఫైట్ చేసాం. బాగా నచ్చింది అది. కోటి రూపాయలు అయింది ఆ ఫైట్, ఒక ఫైట్ కోటి రూపాయలు అయింది ఖర్చు. కోటి రూపాయలు ఖర్చు అయింది ఒక ఫైట్. తర్వాత మీ ఆ సినిమాలో మిక్స్ చేశారు దాన్ని.
అవునవును, అవును,
ఒక వారం తర్వాత, పది రోజుల తర్వాత మిక్స్ చేశారు.
ముందు లేదు,
ముందు ముందు లేదు, ముందు లేదు. చాలా బాగుంటుంది ఫైట్.
అయితే ఆ ఫైట్ లోనేనా మీకు మోకాలు ఏదో దెబ్బ తగిలిందంట చాలా?
దెబ్బ తగిలింది, తిరిగి వచ్చి పడ్డాను కదా, మోకాలు ఇది అయిపోయింది. బట్ అంతా వాళ్ళే, ఆయన డైరెక్టర్ గారు ఆయన సేవ్ చేశాడు. ఆయన సేవ్ చేయడం వాళ్ళకి బాగా నచ్చింది ఫైటు, మళ్ళీ బాగా ఇదైంది. ఆయన తర్వాత శ్రీమంతుడికి వచ్చాడు.
అది ఇంకా సూపర్ కదా.
సూపర్, ఎక్కడ ఇవ్వట్లేదు నీకు రామకృష్ణ, ఇక్కడ ఇచ్చేస్తాం ఏ చూసుకో. దాంట్లో దాంట్లో కూడా సింగిల్ ఫైట్ చేసాం, మంచి ఫైట్. పర్లేదు, సినిమా సూపర్ హిట్. మనం ఎట్టన్నా కానీ సూపర్ హిట్ సినిమా.
మీకు కూడా చాలా మంచి పేరు
పేరు వచ్చింది. మన దగ్గర చిన్నది తీసే సినిమా ఆయనకి ఎక్కడికో వెళ్ళిపోయింది. ఆ తర్వాత జనతా గ్యారేజ్ చేసిన కంటిన్యూ ఆయనతో జనతా గ్యారేజ్. అది అయిపోయినాక మనం ఆచార్య కూడా చేసాం ఆయనతో.
అవును,
ఆచార్యలో ఒక క్యారెక్టర్ అని అనుకున్నాడు, అది పెద్ద ఆయన రూట్లో వేరే వాళ్ళు చేశారు దాన్ని. అనుకున్నాడు, మంచి క్యారెక్టర్ అనుకున్నాడు పాపం ఆయన.
ఓకే,
చిరంజీవి గారు వాళ్ళ సొంత సినిమా కదా, పెద్ద ఆయన రూట్లో వేరే వాళ్ళకి వెళ్ళింది అది.
ఓకే,
అయినా దీనిలో లేదు నీకు అన్నాడు. ఫైట్ చేయన్నాడు. ఆ చేశాను ఫైట్. అక్కడ మారేడుమిల్లి ఫారెస్ట్లో ఫైట్ చేయను, ఫైట్ చేసుకుని వచ్చాం. సర్లే నాకు తగిలినప్పుడు నేను పిలుస్తానులే అని అన్నాడు. తర్వాత దాంట్లో పిలిచాడు కానీ దాంట్లో కూడా ఒక క్యారెక్టర్ అన్నాడు. కానీ నాకు అక్కడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది, ఆడ కూడా రికమెండేషన్ వెళ్ళిపోయింది.
ఏ సినిమాకి?
అదే ఎన్టీఆర్ గారిది దేవరలో.
దేవరనా?
దానిలో కూడా ఒక త్రోడ్ క్యారెక్టర్ రామకృష్ణ అన్నాడు. అది కూడా అదే కళ్యాణ్ బాబు వేరే వెళ్ళిపోయింది.
ఓకే
సరే సలీమాన్ జీతంతో ఫైట్ చేసి అన్నాడు.
<chuckles> కరెక్ట్. హ్మ్.
ఆయనతో ఫైట్ చేసి పక్కొచ్చాను.
హ్మ్.
ఉంది మన దే దేవరాలో ఫోన్ చేశాడు, నేను వేరే షూటింగ్లో ఉన్నాను.
'దేవరా టూ'కి. హ్మ్.
దేవరా టూకి చేశాడు కానీ నేను వేరే షూట్లో ఉన్నాను.
హ్మ్.
మనకు కొంచెం
అంటే మీరు గమనించారా? ఏ మనిషైనా సరే ఫస్ట్ మీకు కనెక్ట్ అయితే వాళ్ళెవరు మిమ్మల్ని వదిలిపెట్టట్లేదు.
వదలలేదు.
ఫస్ట్ నుంచి ఒకసారి నాగబాబు గారు పరిచయం అయ్యారు. మహేష్ బాబు గారు పరిచయం అయ్యారు.
అవును,
ఇప్పుడు కొరటాల శివ గారు పరిచయం అయ్యారు. వీళ్ళెవ్వరూ కూడా మీతో లైఫ్ లాంగ్ వస్తానే ఉన్నారు.
లింకులు ఉండి లింక్ కంటిన్యూగా కనెక్ట్ వస్తూనే ఉంది, కనెక్ట్ వస్తూనే ఉంది.
ఆ! అవును.
తర్వాత నీకు నాకు నాగేంద్ర బాబు గారి తర్వాత నాగేంద్ర బాబు గారి హీరోగా చేసిన సినిమాలు రెండు మూడు చేసిన ఆయనే.
హ్మ్.
నాగేంద్ర బాబు గారు హీరోగా చేసిన సినిమాలు కూడా, ఫైట్లు కూడా చేసిన ఆయన సినిమాలు.
ఓకే.
ఆ తర్వాత నాకు ఇంకా దగ్గర ఇది కావడానికి నాగేంద్ర బాబు ఆయన హీరోగా చేసిన ఫైట్లు కూడా చేసాము.
హ్మ్.
నాగబాబు వాళ్ళ అంజనా ప్రొడక్షన్లో అదే అంజీ సినిమా అది చేసాము.
హ్మ్. ఓకే.
ఇక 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 లింక్ అయిందల్లా నేను చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. మనకు మనసులో ఏ మర్మం పెట్టుకోకుండా వర్కౌట్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను.
హ్మ్.
బట్ నాకు వాళ్ళకి అది ఒక బాగా ప్లస్. మా మాస్టర్లు అందరూ కూడా చాలా హ్యాపీగా నన్ను లవ్లీగా పిలుస్తూ ఉంటారు.
హ్మ్.
అందరు పిలుస్తారు, ప్రాబ్లం లేదు. మా ఈయన ఈయన ఉన్నంతకాలం ఏం బా బాగలేదు, హ్యాపీగా అయిపోతాం.
హ్మ్.
చాలా మళ్ళీ మన మన మోహన్ బాబు గారి పిల్లలు విష్ణు కానీ ఆయన కానీ ఇవన్నీ కొట్టుకుంటానే వెళ్ళాను.
హ్మ్.
ఇది ఇది ఇతను ఇతను కొత్త పాతనే లేదు, ఏది లైన్లో ఉండేది అది చేసుకుంటానే వెళ్ళాను.
ఆ సినిమా చేసుకుంటారు. అయితే ఇక్కడ నాకో డౌటు.
సార్
ఫైటర్స్ అనంగానే ఆ బాడీ ఫిట్‌నెస్ అనేది చాలా ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
మెయింటైన్ చేయాల
సో, అసలు మీ ఫుడ్ ఎలా ఉంటుంది? ఒక డేలో మీ ఫుడ్ గాని, అసలు మీ డే ఎలా ప్లాన్ చేసుకుంటారు? షూటింగ్ ఉన్నా, షూటింగ్ లేకపోయినా క్లియర్‌గా చెప్పండి.
ఫుడ్. మా ఆవిడ, నేను ఇలాగా ఇంకా ఉండడానికి కారణం పాపం మా ఆవిడే, మాకు సేవ చేస్తూ ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఫుడ్ అంతా కంత ఆమె ఏం వేస్తుందో ఏం జరుగుతుంది, ఇంటికి వెళ్ళేటప్పుడు పెట్టుద్ది అంతే.
ఆ! ఉదయాన్నే ఏం తింటారు?
ఏం లేదు, రాగి ముద్ద తింటాను, రాగి ముద్ద ఆ రాగి ముద్ద కంటిన్యూ వాడతాను.
ఇన్నేళ్ల నుంచి రాగి ముద్దే.
ఇక దాంట్లో ఇంకా కొన్ని కొన్ని వేసుద్ది, అవన్నీ వేసి ఇడ్లీ మార్నింగ్ రెండు ఇడ్లీ ఏదో ఒక ముద్ద అలాగా షూటింగ్ కాడికి కూడా దాన్ని బాక్స్లో వేసి పంపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
షూటింగ్ కాడికి కూడా అదే తింటాను.
హ్మ్.
ఇక మధ్యాహ్నం అంటే ఏముంది, ఇక కొంచెం ఇక్కడ ఏదో షూటింగ్ కాడ ఏదో తింటాను, Production food.
Production food. హ్మ్.
మళ్ళీ నైట్ ఇంటికి వచ్చేటప్పటికి చపాతీలు అంటది, అందులో అన్నీ మిక్స్ ఉంటాయి.
హ్మ్.
చపాతీ అంటది కానీ అన్నీ మిక్స్ ఉంటాయి, గట్టుకుంటుంది.
ఫైటర్‌గా ముప్పై ఐదేళ్ల కెరీర్.
ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాలు.
ముప్పై ఆరు సంవత్సరాల కెరీరు. ఏ షూటింగ్‌లో అయినా చావు తప్పి బయటపడ్డాను, దేవుడా అని దండం పెట్టుకున్న ఒక ఇన్సిడెంట్ ఏమన్నా ఉందా?
ఉండి నాయి నాకు ఛత్రపతిలో పీటర్ మాస్టర్,
హ్మ్.
ఈ వైజాగ్లో అక్కడ నుంచి ఒక రెండు వందల కిలోమీటర్ల సముద్రంలోకి వెళ్ళాము.
ఓకే. రెండు ఆ!
అక్కడ ఫైట్ ప్రభాస్తే, అక్కడ ఫైట్ ఎటు కెమెరా పెట్టినా కూడా ఏం కనపడకూడదు అని వాళ్ళ వాళ్ళు ఏ కాన్సెప్ట్లో ఇది చేశారు.
ఓకే. Introduction scene. హ్మ్.
అక్కడ పీటర్ మాస్టర్ ఫైట్ కొంచెం సముద్ర నా ఎంత చేపలు తిరుగుతూ ఉండే సముద్రంలో, మనకు నేడు బ్రహ్మాండం కనపడుతున్నాయి.
హ్మ్. అబ్బా! ఆ!
మనం కిందకి అలా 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 దిగితే మన చెయ్యి అక్కడ పట్టుకున్నా కానీ మనకు వంద కిలోమీటర్లు ఫాస్ట్ పోద్దంట అది చేప నేరల్లో అంత స్పీడ్ పోద్దంట.
ఆ! ఆహా! ఓకే.
అక్కడ కొంచెం బతికి బయటకు వచ్చాము. పది రోజులు చేసాం అక్కడ.
హ్మ్.
ఇప్పుడు బతికి బయటకు వచ్చాము మనం.